ఇంట్లోనే ఉండి ఎంతో కొంత మనీ ఎర్న్ చేసుకోవాలనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రెసెంట్ ఇప్పుడు మార్కెట్లో ఎక్కువగా డిమాండ్ ఉంది బ్యూటిషియన్ కోర్సు. ఈ కోర్స్ ఏంటంటే ఇప్పుడే కాదు, ఎప్పటికీ కూడా ఇది డిమాండ్లోనే ఉంటుంది. ఎందుకంటే ఆ కోర్సుకున్న వాల్యూ అట్లాంటిది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి చిన్న మూమెంట్ని కూడా అందరూ ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా. సో బ్యూటిషియన్ మీద ప్రతి ఒక్కరికి కూడా కాన్సన్ట్రేషన్ అనేది పెరిగింది. బ్యూటీ అనేది ఇక లైఫ్లో ఒక పార్ట్ లాగా అయిపోతుంది కాబట్టి సో ఆ కోర్సు కూడా అలా డిమాండ్ అనేది పెరుగుతూ వచ్చిందనమాట. సాఫ్ట్వేర్లలో కోర్సులు ఎలా అయితే అప్డేట్ అవుతున్నాయో బ్యూటిషియన్ కోర్సులలో కూడా నార్మల్ మేకప్ అని, హెచ్డీ మేకప్ అని, ప్రొఫెషనల్గా శారీ డ్రేపింగ్ అని చెప్పేసి, హెయిర్ స్టైల్ అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ప్రతి దానికి కూడా ఇలా అన్ని కలిపితేనే ఒక ప్యాకేజ్ అవుతుంది. సో దానికి కూడా ఒక మంచి డిమాండ్ అయితే ఉందన్నమాట. మీరు ఆ కోర్స్ నేర్చుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీరు టైంపాస్ కోసం ఫోన్లో వీడియోస్ చూస్తూ కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే నార్మల్గా మీకు ఇప్పుడు క్లచెస్ అని, హెయిర్ బ్యాండ్స్ అని చెప్పేసి వీడియోలో యూట్యూబ్ వీడియోస్లలో యూట్యూబ్లలో హెయిర్ బ్యాండ్స్ మేకింగ్ చేస్తూ కూడా మనం మనీని అయితే ఎర్న్ చేసుకోవచ్చు. అంటే క్లచెస్ కానీ, క్లచెస్ అవసరం లేదు, హెయిర్ బ్యాండ్స్ ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసి కూడా మనము వాటిని అయితే మార్కెటింగ్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఒక హెల్తీ ఫుడ్ని మనం ప్రిపేర్ చేసి దాన్ని మార్కెట్ చేయగలిగితే కూడా మనకు ఇంట్లో నుంచే ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. హెల్తీ ఫుడ్ అంటే క్యారెట్, నట్స్ కొన్ని ఉంటాయి కదా, వాటిని కలిపేసి వాటిని ఒక మంచి అంటే మార్కెటింగ్కి సరైన ప్లేసెస్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళే ప్లేసెస్ ఉంటారు కదా, అలాంటి ప్లేసెస్లలో ఎవరినైనా మీకు తెలిసిన ఒక చిన్న మనిషినో లేకపోతే అదర్ పర్సన్ ఎవరో లేక అక్కడికి వెళ్ళైనా లేదా ఒక చిన్న బ్యానర్ పెట్టైనా మీరైతే మీ మార్కెట్ని అయితే చూపించుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీరు వంటలు బాగా చేయగలుగుతున్నారంటే మీరు చేసే వంటలలో ఏదో ఒకటి మీరు బాగా ఎక్కువగా చేయగలుగుతారు అంటే దాన్ని కొంచెం మార్కెటింగ్ లాగా అంటే మీకు తెలిసిన సరౌండింగ్ ప్లేసెస్లలో ఎక్కువ గ్యాదర్ అయ్యే ప్లేసెస్ అంటే షా కిరాణా షాప్లలో కొంచెం వాటిని మీరు పంపించి ఆ టేస్ట్ అనేది వాళ్ళకి అర్థమయ్యేలాగా చేస్తే మాత్రం సో మార్కెట్ అనేది అలా కూడా నచ్చొచ్చు. అంటే మార్నింగ్ కొన్ని ఐటమ్స్ పంపించి వాటిని మనీ అనేది ఈవినింగ్ కలెక్ట్ చేసుకోవడం అనమాట. మీరు అలా వంటలలో పర్ఫెక్ట్ అయి ఉంటే మాత్రం అలా కూడా చేసుకోవచ్చు. కొన్ని పికిల్స్ పెట్టి కొంచెం, లేదంటే ఏదన్నా ఒకటి ఈ మధ్యలో తెలుసు కదా సర్వపిండి అని చెప్పేసి సర్వప్ప అని సర్వపిండితో చేసి సర్వప్ప అని చెప్పేసి అది కూడా మంచి ఫేమస్ అయిపోయింది అనమాట. మీరు కొంచెం కొంచెం ఏదో ఎడిషనల్గా కొంత డిఫరెంట్గా చేస్తే మాత్రం అది కూడా మీకు ఒక బిజినెస్ అన్నట్టే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే Computer embroidery machine. Computer embroidery machine తీసుకోవడానికి మీరు మీకు అది కూడా మంచిగా ఇన్కమ్ అనమాట. ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు. అది చేసుకుంటూ టైలరింగ్ చేయొచ్చు. టైలరింగ్ చేస్తూ కూడా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ మల్టిపుల్గా మీరు ఒక త్రీ ఫోర్ వేస్లలో అయితే మనీ అయితే జనరే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఈ మధ్యలో ఏంటంటే కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఏంటంటే ఫుడ్ రైస్ వండుకోవడం అనేది ప్రాబ్లంగా ఉంటుంది కదా. మీరు మీ ఇంట్లో వండగలిగేటప్పుడు ఇంకొక అడిషనల్గా ఇంకొక టెన్ మెంబర్స్కి వండగలిగితే మాత్రం మీరు దాన్ని కూడా ఒక ఇన్కమ్ లాగా చేసుకోవచ్చు అనమాట. మీరు ఒక సిక్స్ ఫ్యామిలీస్ని గ్యాదర్ చేసుకోగలిగితే, అంటే ఈవెన్ స్టూడెంట్స్ అయినా నార్మల్గా రూమ్స్లలో ఉండి వాళ్ళకు కూడా ఫుడ్ వండుకోవడం కాలేజెస్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడతారు కదా. సో అట్లాంటి పిల్లల్ని మీరు గ్యాదర్ చేసుకుని కూడా పర్ మంత్ ఒక కొంత ఛార్జ్ చేసుకుంటూ ఒక సిక్స్ థౌసండ్ అట్లా ఛార్జ్ చేసుకుంటూ ఒక టెన్ మెంబర్స్ని మీరు ఇలా గ్యాదర్ చేసుకోగలిగితే మంత్లీ సిక్స్టీ థౌజండ్ మీకు అలా మనీ కూడా వస్తుంది. సో అలా కొంత జనరేట్ చేసుకోవచ్చు.
మనీ ఎర్నింగ్ అనేది అంటే నా నీ ఇవన్నీ చెప్పేది కూడా స్మాల్ బిజినెస్ ఐడియాలు అనమాట. ఇంటి దగ్గర ట్యూషన్స్ చెప్పుకోవచ్చు. ట్యూషన్స్ కూడా అంటే ఒక టెన్ మెంబర్స్ పిల్లల్ని గ్యాదర్ చేసుకొని పర్ ఈచ్ క్యాండిడేట్కి ఇవ్వగలిగితే థౌసండ్ రూపీస్ అలా ఇవ్వగలిగితే అవి ఈవినింగ్ ఒక one and half hour two hours tuitions చెప్పొచ్చు. అవి కూడా ఒక ten to fifteen thousand evening టైంలో ఒక టూ అవర్స్లో మీరు అలా మనీని ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇంకో చిన్న బిజినెస్ ఏంటంటే మెహందీ డిజైన్స్ పెట్టడం కూడా నేర్చుకోండి. నేర్చుకుంటే మాత్రం దానివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మనము నార్మల్గా పెట్టిన ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ వరకు అయితే వస్తుంది. కొంచెం బాగా నేర్చుకుంటే, ప్రొఫెషనల్గా నేర్చుకుంటే త్రీ థౌసండ్ వరకు ఫైవ్ థౌసండ్ వరకు అయితే ఎర్న్ చేసుకోవచ్చు. తర్వాత శారీ డ్రేపింగ్ కూడా నేర్చుకోండి. ఇప్పుడు శారీ డ్రేపింగ్ కూడా చాలా ఫ్యాషన్ అయిపోయింది. అంటే కొంచెం ప్రొఫెషనల్గా శారీ డ్రేపింగ్ వచ్చి ఉంటే ఎంతో కొంత మనీ తీసుకొని మనము వాళ్ళకు శారీని మొత్తం బాక్స్ ఫోల్డింగ్ చేసి వాళ్ళకి పంపిస్తే అలా కూడా మనకు మనీ అనేది ఉంటుంది. మీరు మార్కెట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా బ్యానర్ అనేది కంపల్సరీగా అవసరం ఉంటుంది. అది ఇంటి ముందైనా, షాప్ ముందైనా, లేదంటే ఆన్లైన్లో అయినా మీకంటూ ఒక ఐడెంటిటీ రావాలి అంటే అది బ్యానర్. మీ పబ్లిసిటీ, మీ మార్కెటింగ్ని బట్టే మీ ఎర్నింగ్ అనేది ఉంటుంది అనమాట. సో అదేవిధంగా ఇంకా కొన్ని బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి. నిజం చెప్పాలంటే తమలపాకు చెట్టు పెట్టి తమలపాకులతో కూడా మనం బిజినెస్ చేయొచ్చు. అది కూడా చిన్న చిన్న ఎర్నింగ్ ప్రాసెస్, నేను చెప్పింది పెద్దవి కాదు. కొత్తిమీర, పుదీనా హార్వెస్టింగ్ చేయొచ్చు. కూరగాయలు ఏమైనా ఉంటే హార్వెస్టింగ్ చేసి మీరు అలా బయటికి ఎక్స్పోర్ట్ చేయగలిగితే ఆర్గానిక్ లాగా వాటిని పంపించవచ్చు అనమాట. ఇప్పుడు హెల్తీ ఫుడ్కి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది కాబట్టి అలా పంపించవచ్చు. లేదంటే కొంత మీరు ఒక ఇద్దరు వర్కర్లను పెట్టుకొని పౌల్ట్రీ ఫామ్ అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఎగ్స్ బిజినెస్ చేయొచ్చు. మల్టిపుల్గా చాలా బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన బిజినెస్ ఐడియాస్ అన్నీ కూడా నార్మల్గా ఆలోచించే వాళ్ళకు, ప్రొఫెషనల్గా పెద్దగా ఆలోచించాలి అంటే అది బడ్జెట్తో ఉంటుంది కాబట్టి సో ఇవన్నీ ఏంటంటే నార్మల్ బడ్జెట్ కొంత అందరూ చేసుకోగలుగుతారు. ఎంతో కొంత ఎర్నింగ్ అనేది మనము కష్టపడి హండ్రెడ్ రూపీస్ తెచ్చుకున్నా కానీ అది మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. సో ఆ ఉద్దేశంతో విలేజ్లలో చూడండి, ఎర్లీ మార్నింగ్ వాళ్ళు సిక్స్కే అంతా పని చేసుకొని ఊర్లలో
పొలంలో పనిచేయడానికి కూడా వెళ్తుంటారు.
సో అక్కడ వాళ్ళే ఇన్స్పిరేషన్గా తీసుకుంటే, అంటే ఇంట్లో బోలెడంత పని ఉంటుంది అలా అని చెప్పను, కాకపోతే ఏంటంటే ఎంతో కొంత మనము ఎర్న్ చేసినప్పుడు ఏంటంటే ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్ వేరే ఉంటుంది అనమాట. ఆ మనం ఖర్చు పెట్టలేము కూడా. ఆ వన్ రూపీని మనం ఖర్చు పెట్టాలంటే వంద సార్లు ఆలోచిస్తాం. సో అలా ఆ థాట్ ఉన్న వాళ్ళ కోసమే ఈ వీడియో. అంతేగాని ప్రొఫెషనల్గా తీసుకొని దీంట్లో మీరు ఏదో వెతికేంత అవసరం అయితే ఉండదు. ఇంకా నాకు తెలిసిన వాటిని నేను ఈ వీడియోలో షేర్ చేసిన, నచ్చిందని అనుకుంటున్నా. ఇంకా ఫ్రూట్ బిజినెస్ కూడా మంచి ఉంటుందన్నమాట డిమాండ్. మీరు కొంచెం ఆ ఫ్రూట్స్ని కూడా ఆర్గానిక్గా పండించి వాటిని బయటికి సేల్ చేయడానికి కూడా ట్రై చేయండి. సో అదేవిధంగా మీరు డ్రైవింగ్లో పర్ఫెక్ట్ అయ్యి ఉంటే మీరు ఒక డ్రైవింగ్ స్కూల్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. అంటే లేడీస్కి చాలా మందికి డ్రైవింగ్ రాదు కదా, సో మీరు కార్ డ్రైవింగ్ కానీ స్కూటీ డ్రైవింగ్ కానీ అలా డ్రైవింగ్ స్కూల్ ఒకటి ఓపెన్ చేసుకొని మీరు దాన్ని కూడా ఒక బిజినెస్ లాగా చేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా ఒక చిన్న విషయాన్ని చెప్తా. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్నప్పుడు కాంపిటీషన్ ఉంటుంది. ఆ టైంలో మీకు పేషెన్సీ కూడా అవసరం. సో పేషెన్సీగా ఉంటూ మీరు బిజినెస్ అనేది రన్ చేసుకోవాలి. అంతేగాని చిన్న చిన్న వాటిని చూసుకొని చిన్న చిన్న స్ట్రగుల్స్కే మీరు వెంటనే బ్యా గివప్ ఇవ్వద్దు అనమాట. సో హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా మీకు ఇష్టమైన ఫీల్డ్లో మీరు సక్సెస్ అవుతారు అనుకుంటున్నా. అదేవిధంగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో షేర్ చేసిన అన్ని విషయాలు అందరికీ తెలవాలని రూల్ లేదు కదా. సో మీకు ఈ ఐడియాస్ ఏమన్నా ఉంటే ఓకే, బట్ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనుకోండి. ఇంక ఈ వీడియో ఇంతే. నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. ఫైనల్గా ఒక చిన్న విషయం, నేను ఈ వీడియోని రికార్డ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్లో కొంత ఇన్ఫర్మేషన్ చెప్పిన, కొంత ఇన్ఫర్మేషన్ లైవ్లో చెప్పిన, లైవ్లో చెప్పింది కొంత సౌండ్ డిస్టర్బెన్స్ ఉండడం వల్ల నేనైతే కొంత వాయిస్ ఓవర్లో చెప్పిన. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అంతే.